ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే హొసకోట దగ్గరలో ఉన్న కంబళీపురంలో ఉన్న kateramma టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. చూడండి, చాలా ఫేమస్. అక్కడ రెండు టెంపుల్ ఉన్నాయి kateramma temple, కానీ మీరు kambalipura దగ్గర ఉన్న kateramma టెంపుల్కే వెళ్ళండి. ఇక్కడ చాలా ఫేమస్ అండి. స్టార్టింగ్లోనే ఇక్కడ చూసారు, గమనించారా విగ్రహం? మనకి స్టార్టింగ్లోనే ఈ దేవుని దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ వచ్చి చేసుకున్నాం, దర్శనం చేసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్తూ ఉన్నాం. ఆ లోపల అయితే బస్సెస్ అయితే ఉన్నాయి. హొసకోట నుంచి బస్సెస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ రూపీస్ బస్కి అయితే, నా ఆటోకి అయితే ఫార్టీ రూపీస్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ హొసకోట అమ్మవారి టెంపుల్ నుంచి హొసకోట ఆటోమేటిక్గా తిరుగుతూనే ఉంటాయి, ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి. మేమైతే ఇంకా లోపలికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము. చూడండి, ముగ్గులు ఎంత బాగా వేశారో అక్కడ. చాలా మహిమగల అమ్మవారు అండి ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గమనించారా మీరు? ప్రతి ఎవరైనా కోరికలు ఉన్న వాళ్ళైతే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళారంటే నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం ఫ్రెండ్స్. ఇది కర్ణాటకలోని బెంగళూరుకి సమీపాన ఉన్న హొసకోటలో kambalipura దగ్గర ఉంది friends. Near by Hoskote friends. హొసకోటకి వెళ్ళారంటే, కంబళీపురకు వెళ్ళాలంటే సార్ వాళ్ళే తీసుకొని వెళ్తారు ఫ్రెండ్స్. నేనైతే దీపం వెలిగిద్దాం అనేసి అక్కడైతే దీపాంజలి తీసుకున్నాను. ఇంకా అక్కడ కాలు వాష్ చేసుకొని వినాయకుని దర్శనం చేసుకొని కొబ్బరికాయ తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, గమనించారు అక్కడ టెంకాయలు కట్టారు స్టార్టింగ్లోనే ఫ్రెండ్స్. ఎక్కడ చెట్టు చుట్టూ టెంకాయలే ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని కోరికలను, ఎలాంటి కోరిక ఉన్నా కూడా నెరవేరుతుంది. కొబ్బరికాయ కట్టి తొమ్మిది నైన్ వీక్స్ రావాలి ఫ్రెండ్స్. ఒకవేళ మనకు ఒక వన్ వీక్ రాలేకపోయినామే అనుకో, ఆ నెక్స్ట్ నుంచి కంటిన్యూ చేయొచ్చు ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దగా అసలుకి. మా నాన్నమ్మకు చెప్తూ ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్? చూడండి, అందరూ తిరుగుతూ ఉన్నారు. తక్కువ రౌండ్స్ ఉన్న వాళ్ళైతే గుడి చుట్టుకారం తిరుగుతారు. ఎక్కువ రౌండ్స్ ఉన్న వాళ్ళైతే ఒక కర్ర ఉంటుంది కదా, సో దాని చుట్టూ తిరుగుతున్నారు. చూడండి, గమనించారా అక్కడ వీడియోలో ఫ్రెండ్స్? ఇంకైతే స్టార్ట్ అయిపోయాం. చూడండి, ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకొని వచ్చడానికి వెళ్ళాం. మేమైతే కొబ్బరికాయ అయితే కట్టలేదు. మీకు ఎవరికైనా ఇక్కడ స్టార్టింగ్లోనే కొబ్బరికాయ కౌంటర్ ఉంది. త్రీ హండ్రెడ్ టికెట్ కూడా తీసుకున్నది తొందరగా దర్శనం అయిపోతుంది. మేమైతే నార్మల్ దర్శనానికే వెళ్ళాం. మేము సండే వెళ్ళలేదు, నార్మల్ డేస్లో వెళ్ళాం, సాటర్డే వెళ్ళాం ఫ్రెండ్స్. సో మాకైతే చాలా తొందరగా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గమనించారా? మా నాన్నమ్మకు చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ మన కోరికలు ఉన్న వాళ్ళు అమ్మవారిని మొక్కుకొని ఇక్కడ కీసు వేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ విశిష్టత ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయ కట్టడం, కీసు వేయడం. ఇంకొకటి కూడా చూపిస్తాను, అలా వీడియోలో చూసారంటే తెలిసిపోతుంది మీకు ఏమి అనేసి. చూడండి, గమనించారా అక్కడ ఎన్ని కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ దిష్టి కూడా తీపించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు లేరనుకుంటా, సాటర్డే అయితే ఫుల్ ఉంటారు ఫ్రెండ్స్. సాటర్డే పోవడం వల్ల చాలా ఫ్రీగా అనిపించింది. మేమైతే టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. నేనైతే సండే అయితే సండే ఫ్రైడే సూప్ ఎక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్. అసలుకి ఇసుకైతే రాలరు అంటారు కదా, సో అలా ఉంటారు ఫ్రెండ్స్. సాటర్డేనే చూడండి, మేము వెళ్ళేసరికి టెన్ అయిపోయింది. అప్పటికే చూడండి ఎంతమంది తగ్గిపోయారు ఫ్రెండ్స్ అప్పటికి జనాలు అయితే. సండే అస్సలకి రాకూడదు ఫ్రెండ్స్, పిల్లలు ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్ ఆ టైంలో అయితే. చూడండి అక్కడ స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంది. ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ మేము దీపాలు పెట్టడానికి ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే అక్కడ ఒక కొద్దిసేపు అయితే థింక్ చేసా ఫ్రెండ్స్. నేనైతే దీపాలు పెట్టాలా వద్దా, ఇప్పుడే దేవుని దర్శనం చేసుకుని వచ్చి పెట్టాలా, దీపం పెట్టేసి వెళ్ళాలా అని కొద్దిసేపు ఆలోచించాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ చూస్తూ ఉన్నాం ఎవరేం చేస్తున్నారా అని. నాకైతే కన్నడ రాదు, వీళ్ళైతే కన్నడ చెప్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ. సో అందుకనేసి మీకు ఎప్పుడైనా ఇలా ఎవరైనా ఎప్పుడు ఎవరికైనా ఇలా జరిగిందా, దీపం పెట్టి దేవుని దగ్గరికి వెళ్ళాలా, దేవుని దగ్గరికి వెళ్ళొచ్చి దీపం పెట్టాలా, కన్ఫ్యూజ్ అయ్యారా? కన్ఫ్యూజ్ అయ్యింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి దీపాలు అందరూ వెలిగించారు. ఇక్కడ బెల్లం ఉంటుంది కదా, బెల్లం ఉంట పైన నెయ్యి దీపాలు వెలిగిస్తే మనం అనుకున్న కోరికలను నెరవేరుతాయంట ఫ్రెండ్స్. నేనైతే ఐదున్న తీసుకున్నాను ఒత్తులు వెలిగిద్దామనేసి, కానీ అక్కడ ఏమైందంటే అవి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. అతను దీపం వెలిగించాను, కూర్చొని కూడా బ్యాక్ వెళ్ళిపోయా ఫ్రెండ్స్ నేను. చూడండి అక్కడ గమనించారా, కూర్చున్నా మరి అక్కడ వేరే వాళ్ళు చూశాను ఫ్రెండ్స్. తను అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళి వెలిగించుకొని వస్తూ ఉంటే సో మళ్ళీ వెళ్ళ వెళ్ళాం ఫ్రెండ్స్. మేము కూడా వెళ్ళేసి దేవుని దర్శనం చేసుకున్నానికి వెళ్ళాం. కూర్చొని మరీ లేసాను ఫ్రెండ్స్ నేను. అక్కడ వెలిగించాను చూడు, ఇప్పుడు గమనించాను ఫ్రెండ్స్ నేను. సరేలే అనేసి ఇంకా ఇప్పుడు అన్నీ ఓపెన్ చేసేసరికి ఎవరో అమ్మ కనిపించింది ఫ్రెండ్స్. ఇంకా నా మనసు ఒప్పలేదు ఫ్రెండ్స్, దేవుని దర్శించుకొని వద్దామని మా ఆయన ఇట్లయితే కానీ చేసి కానీ చేసే అని పెట్టేశారు ఫ్రెండ్స్. కానీ నాకు ఎందుకంటే మనసు ఒప్పలేదు ఫ్రెండ్స్. సరేలే అనేసి ఇంకా మరీ వెళ్ళి వచ్చేయడానికి ట్రై చేసాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి అట కొద్దిసేపు ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్, వెళ్ళాలా వద్దా, ఇక్కడ వెలిగించేసి రావాలా, వెలిగించేసి రావాలా. చూడండి గమనించా చూడండి, నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా ఫేస్ చేసినది అమ్మవారి టెంపుల్ దగ్గర. అందరూ సరేలే అనేసి ఇంకా మా ఆయన్ని ఇంకా రండి వెళ్దాం అనేసి చూడండి ఇక్కడ అగ్గిపుల్ల పెట్టేసి రాండి అని పిలుచుకొని వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇక్కడ డొనేషన్స్ అయితే కౌంటర్ ఫ్రెండ్స్, అక్కడ డొనేషన్ చేయొచ్చు. ఇటు స్టార్టింగ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మేము ఫస్ట్ ఎంట్రీ దగ్గర వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి ఎంట్రీ దగ్గరికి వెళ్ళి ఇలా వెళ్ళి చూడండి అక్కడ ట్యాబ్లెట్స్ కూడా తగిలించారు ఫ్రెండ్స్ వాళ్ళైతే అక్కడ. చూడండి గమనించారా?
బాగా అయిపోవాలని.
మనం అనుకున్న కోరికలు అయితే టెంకాయ కట్టి ఇలా చేస్తే కింద నైన్ వీక్స్ వెళ్తే కింద మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. సో అందరూ తప్పకుండా మీకు ఎవరికైనా కోరికలు ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్ రావడానికి, ఓకేనా? చూడండి ఇక్కడ ఇంకా అయితే ఒకటి గమనించాం ఫ్రెండ్స్, మీరు అక్కడ చూడండి ఇక్కడ ఎంత బాగా రాశారు చిన్నపిల్లలు చూడండి, అది గమనించారా? ఏమున్నది ఆ వీడియో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏం రాశారు అక్కడ పిల్లలు అనేసి, ఓకేనా?
ఏముంది?
మా ఆయన అయితే మళ్ళీ జూమ్ చేసి మరీ చూపించారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పెళ్లి పత్రికలు అంటే అట్లా షాపులు వాళ్ళు సక్సెస్ అవ్వాలని అక్కడ చూడండి గమనించారా, డ్రింక్ చేస్తుంటారు కదా వాళ్ళు డ్రింక్స్ కూడా మానేయాలని కూడా అక్కడ రాశారు ఫ్రెండ్స్. ఇక్కడే దీపాలు వెలిగించుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం ఫ్రెండ్స్. సండే రాకపోవడం వల్ల మాకైతే బాగా దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఉయ్యాలలు కట్టారు, ఉయ్యాలలు కావాలనుకున్న పిల్లలు కావాలనుకున్న పిల్లలకు కానీ ఒక్కొక్కరికైతే ఒక్కొక్క మంత్రం ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ ఆ మంత్రం చెప్పుకుంటూ వాళ్ళకి రౌండ్స్ కూడా చెప్తారు.
కొంచెం పైకి అన్నట్టు పండుకుండే కదా ఊరికే.
ఆ రౌండ్స్ తెలుసుకొని మనము రౌండ్స్ వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడే దీపాలు వెలిగించుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే.
పట్టుకో చెయ్యి.
టెంపుల్ అంత రష్ ఉంటారని ఇక్కడే ధ్వజస్తంభం దగ్గరే దీపాలు వెలిగించుకొని.
మాట్లాడాను కాల్చు కాల్చా.
కమా
మా మొహం కనిపించకుండా
కొంచెం మధ్యలో ఆవేకం అది అట్లా అసలు పైకెత్తి కొంచెం బాగా వెలుగుతాయి.
పాండి పాండి ఎక్కువ మంది అయిపోతారు. పట్టుకో చెయ్యి, చెయ్యి పట్టుకో, నా చెయ్యి పట్టుకో.
ఏం లేరు, ఎందుకు వెళ్ళిపోయినారు.
Yeah.
దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారిని అయితే చూపెడుతున్నాను. చుట్టూ ఫ్రీగా ఉంది కాబట్టి బాగా దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. టూ టైమ్స్ వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. దీపం వెలిగించేసి అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రీగానే ఫ్రీగా ఉంది అనేసి చూడండి. అమ్మవారిని జూమ్ చేసి చూపిస్తాం కానీ అమ్మవారు కనిపించడం లేదు సరిగ్గా. చూడండి, రెండు కళ్ళు చాలడం లేదు ఫ్రెండ్స్. అసలుకి అమ్మవారిని అయితే చూడలేం ఫ్రెండ్స్, అంత పవర్ఫుల్ స్వామి అసలుకి. చూడండి, అక్కడ వీడియో కూడా క్లారిటీ రావడం లేదు. చూడండి, ఇక్కడ కాయిన్స్ ఫ్రెండ్స్, మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే అక్కడ కాయిన్ కనిపిస్తే నెరవేరుతుందని నమ్మకం ఫ్రెండ్స్. చూడండి, అక్కడ నేను అతికిచ్చాను చూడండి, కాయిన్స్ అన్నీ అవే ఫ్రెండ్స్. ఇక్కడ వన్ రూపీ కాయిన్ కానీ ఏ కాయిన్ అయితే మనం ఇలా పెట్టుకొని ముక్కుంటామో అది అయితే అతుక్కుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇంకా అక్కడ ముక్కొని అయితే ఏజెక్ట్కి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ ఎంత కట్టారు చూడండి, అన్నీ ఉయ్యాలు ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ వచ్చేసి దీపాలు తీసుకొని వచ్చేసి మరీ అక్కడే కూర్చున్నాం ఫ్రెండ్స్. అదే ప్లేస్కి వచ్చి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ దేవుని దర్శనం చేసుకొని మరి మా నాన్నమ్మని అయితే అక్కడ కూర్చోపెట్టేసి మరీ మేము వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఎలాంటి కోరికలు ఉన్న హెల్త్ బాగాలేకపోయినా, సంతాన ప్రాప్తి కోసం, జాబ్ కోసం, ఎలాంటి కోరికలు ఉన్నా కూడా నెరవేరుతాయి ఫ్రెండ్స్. అందరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కొబ్బరికాయలు అయితే మాకు నైంటీ రూపీస్ పడినాయి ఫ్రెండ్స్. అన్నీ రెండు నిమ్మకాయలు, ఫ్రూట్సు, దేవునికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మా తమ్ముడు అయితే దీపం వెళ్ళ కొబ్బరికాయ కొట్టేశాడు, హారతి ఇచ్చేసాడు ఫ్రెండ్స్.
పూలు పెట్టవా? ఇట్లా రావా?
ఇక్కడ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏవే ఏ రోజు ఏం జరుగుతాయనేసి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏడో నెలలో బాగా జరుగుతాయి.
చూడండి, కన్నడలో ఉన్నాయి.
ఏడో నెల
మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఈ రోజుల్లో అయితే బాగా జరుగుతుంది.
పన్నెండో తేదీ బాగా జరుగుతుంది.
డిసెంబర్ వరకు ఉన్నాయి. సరే వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, దర్శనం అయితే చేసేసుకున్నాం మేము. మా నాన్నమ్మని అయితే అక్కడ కూర్చోబెట్టడానికి ట్రై చేసాం ఫ్రెండ్స్. అక్కడ కూర్చోపెట్టేసి మరి ఇంకొకసారి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారిని అయితే పైకి అయితే వెళ్ళకూడదు ఫ్రెండ్స్, అంత క్లోజ్ చేసేసారు ఫ్రెండ్స్, పైకి ఎక్కకూడదు అనేసి. అంత అమ్మవారిని ఇబ్బంది పెట్టేస్తారంటే పైన కూడా గలీజ్ చేసేస్తారంటే పూలు అన్నీ వేసి గలీజ్ చేసిన అలా చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది. మేము వెళ్ళిన టైం మా నార్మల్ డేస్లో వెళ్ళాం కదా, సో మేమైతే తినలేదు, తినేసి వెళ్ళాం ఫ్రెండ్స్. సో అందుకనేసి తినలేదు. ఇక్కడైతే లాక్స్ వేస్తున్నారు చూడు, కోరికను కోరికలు నెరవేరాలనేసి గమనించారు. చూడండి ఎన్ని లాక్స్ వేశారు అసలుకి. సరే అనేసి మా నాన్నమ్మని అక్కడ కూర్చోపెట్టేసి మేము మళ్ళీ దేవుని దర్శనానికి వెళ్ళాం ఫ్రెండ్స్.
నార్మల్గా ఫైవ్ రౌండ్స్ వేసేసి చూడండి కట్టినవన్నీ తీసేస్తున్నారు. దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి అమ్మవార్లు ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది ఉన్నారు చూడండి, లోపల ఉన్న అమ్మవారు. దర్శనం అయితే మాదైతే కంప్లీట్ అయిపోయింది friends. Thank you for watching. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారిని అయితే చాలా పవర్ఫుల్ గాడ్ ఫ్రెండ్స్, ఓకేనా? అందరూ విజిట్ చేస్తారని అనుకుంటున్నాను, ఓకేనా? Please like do subscribe friends, ఓకేనా? Bye friends, see you next వీడియోలో అయితే.